భరణి గారి ఫ్యామిలీ తెలుసుకోవాల్సిన మరియు గుర్తించవలసిన నిజాలు. డెమాన్ కెప్టెన్ అని నాకు కల వచ్చిందండి, కానీ భరణి గారు అవ్వాలని సంకల్పిస్తున్నాను. హద్దులు దాటిన అందరూ ముద్దుల వరకు వచ్చారు, ఎలా ఇది సాధ్యం? ఈ వారం ఎలిమినేషన్ కాబోయేది ఎవరు? హాయ్, హలో, నమస్తే, నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి PEMSTV. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ గట్టిగా కొట్టేయండి, మర్చిపోవద్దండి. ఇక bigg boss అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే నామినేషన్స్ ప్రక్రియ ప్రారంభమైపోయింది. నామినేషన్స్ అయిపోయాయి. ఇక నామినేషన్లో రీతు తప్ప అందరూ నామినేషన్లో ఉన్నారని మనం ఆల్రెడీ చెప్పేసుకున్నాము. ఇక రీతు గారు ఎందుకంటే కెప్టెన్ కాబట్టి ఆమె ఇమ్యూనిటీ పవర్తో ఆమె సేఫ్ జోన్లో ఉన్నారు. మిగతా 8 మంది మాత్రం నామినేషన్లో ఉన్నారు. ఆ 8 మందిలో ఈ వారం గడిచిన వారం ఎలిమినేషన్ అవ్వలేదు కాబట్టి ఇక 2 ఎలిమినేషన్స్ అనేవి ఈ వారం పెడతారా? ఒకవేళ పెట్టినట్టయితే అప్పుడు 7 మిగులుతారు. ఆ తర్వాత వారం ఒకరిని ఎలిమినేట్ చేస్తే 6 ఉంటారు. లేదా ఈ వారం ఒక ఎలిమినేషన్ చేసి వచ్చే వారం 2 ఎలిమినేషన్ చేస్తారా? లేదా ఈ వారం 2 వచ్చే వారం 2 చేసి 5గురిని మిగులుస్తారా అనే విషయాలను వచ్చేసి మనం చూడాల్సి ఉంది ఇప్పుడు కమింగ్ ఎపిసోడ్స్లోని. ఇక కెప్టెన్షిప్ అనేది టాస్క్లు కూడా ప్రారంభమయ్యి, కెప్టెన్సీ టాస్కులు ఏంటంటే ఈ సోమవారం నుండి, అంటే ఇప్పటి నుండి కెప్టెన్షిప్ కోసం టాస్కులు ప్రారంభమవుతాయి. మనం మంగళవారం నుండి చూస్తాం అవి. అయితే దీనికోసం ఏంటంటే కొత్తగా కెప్టెన్ని పెట్టడం కోసం చివరి కెప్టెన్ ఎవరు అనే దానికోసం చాలా సన్నాహాలు జరుగుతున్నాయి. దీనికి కొత్త కెప్టెన్ కోసం పాత కంటెస్టెంట్ని పిలుస్తున్నాను అనే విషయం ఆల్రెడీ మనం చెప్పేసుకున్నాము ఆ ఎపిసోడ్స్లోని, గడిచిన ఎపిసోడ్స్లోని. కొత్త కెప్టెన్ అవడం కోసం పాత కంటెస్టెంట్లు వచ్చి వీళ్ళకి టాస్కులు పెడుతున్నారు అనే విషయాన్ని మనం ఆల్రెడీ చెప్పేసుకున్నాము. మరి ఇప్పుడు ఈ పాత కంటెస్ట్ వచ్చి కొత్త కెప్టెన్గా ఎవరిని నిలబెడతారు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. అయితే పాత కంటెస్టెంట్లు ఎందుకు వస్తున్నారు? మరి వాళ్ళు సంచాలకులుగా ఉండి దగ్గరుండి ఆడిస్తారట. మరి సంచాలకులుగా పాత కంటెస్టెంట్లు ఎందుకు? కొత్త వాళ్ళు ఉండొచ్చు కదా. అంటే కొత్త వాళ్ళ సంచాలకత్వం ఎవరికైనా ఇస్తే వాళ్ళు సరిగా చేస్తారా లేదా, లేకపోతే గత వారం గడిచిన వారాల్లాగా వాళ్ళు సంచాలకత్వాన్ని మిస్ చేసుకుంటారా అనే విషయాన్ని మనం ఇది. ఎందుకంటే నిజం చెప్పాలంటే మొన్న సుమన్ శెట్టి కెప్టెన్ అవ్వాల్సిందండి. సుమన్ శెట్టి కెప్టెన్ అవ్వాల్సింది, ఆయన అందరూ గాబర పెట్టేసి సుమన్ శెట్టిని రీతు గారి కన్నా ముందు సుమన్ శెట్టి గారు వచ్చేసి ఆ ప్లేట్స్ పెట్టేశారు. ఆఖరి ప్లేట్ అతను పెట్టబోయాడు. ఇప్పుడు మొదటి ప్లేట్ పెడుతున్నప్పుడు కూడా ఇటు అవ్వకపోతే ఇలా తిప్పి మరి పెడుతున్నాడు, రెండోసారి అవ్వకపోతే తిప్పి మరి పెడుతున్నాడు, మూడోసారి అవ్వకపోతే తిప్పి మరి పెడుతున్నాడు. ఆఖరి దాని మాత్రం తిప్పి మరి పెట్టే విధి లేకుండా తనుజ గారు వచ్చి ఎక్కువ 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 జెండా పట్టుకో జెండా పట్టుకో జెండా పట్టుకుని కంగారు పెట్టేశారు. కంగారు పెట్టిన ఆయన ఎక్కేశారు, జెండా పట్టేశాడు. జెండా పెట్టిన నిమిషం వరకు కూడాను రీతు ఇంకా రీచ్ అవ్వలేదు. ఆ తర్వాత రీచ్ అయితే ఇది కింద గుడుగుడు బ్యాలెన్స్ అవుతుంటే ఇది మళ్ళీ తిప్పాలి అని చెప్పేసి అంటే అప్పుడు వచ్చినప్పటికీ డెమాన్ వచ్చి ఇలా తిప్పారు, ఇలా అండి అని అన్నారు. సో కరెక్ట్గా పెట్టింది రీతు కాబట్టి రీతు కెప్టెన్, రీతుని కెప్టెన్ చేశారు. కానీ ఇతను ఎంతో కష్టపడ్డాడు, చివరి వరకు వచ్చాడు. అక్కడ కూడా ఆయన గాబర పెట్టగానే ఉండుంటే ఆయన కూడా ఇక్కడ ఫిట్ అవ్వకపోతే ఇలా తిప్పి మరి ఇలా పెట్టుండేవాడు డెఫినెట్గా. అలా పెట్టి అతను కెప్టెన్ అయ్యిండేవాడు. కానీ కావాల్సి నిజాన్ని చెప్పాలంటే అంటే నేను అన్నాను అన్నారు కానీ మరి మన ఉన్నమాట చెప్తున్నాను, సంచాలకత్వంలో కూడాను తనూజ మాత్రం చాలా రాంగ్ చేశారండి. సంచాలకురాలుగా ఫెయిల్ అని చెప్పుకోవచ్చు. మరి నాగార్జున గారు ఆ విషయం చూసి చూడనట్టు కూడా వదిలేశారు. తర్వాత వచ్చినప్పటికీ సంచాలక డిసిషన్కి విడిచిపెట్టేశారు. మరి అక్కడ ఆమె కూడా సంచాలకురాలుగా గుద్ది ఓకే నువ్వు ఎక్కిపోవచ్చు అన్నారు. ఇలా గుద్ది నువ్వు ఎక్కిపోవచ్చు అన్నారు ఎప్పుడు, అందుకని తను చెప్పింది కాబట్టి తను ఎక్కిపోయాడు. మరి చెప్పింది కాబట్టి ఎక్కిపోయాడు. అక్కడ సుమన్ శెట్టి ఒక్క మాట అనవలసింది, నేను ఇది సెట్ చేసి ఉంటేవాని కానీ సంచాలకురాలు మీరు ఎక్కిపోవచ్చు జెండా పట్టుకున్నాను తను చెప్తే నేను ఎక్కానండి, ఇది సంచాలకురాలు డెసిషన్ మేరకే నేను చేశాను ఆ bigg boss అని చెప్పి ఒక్క మాట సుమన్ గారు అంటే సుమన్ గారు కెప్టెన్ అయ్యి ఉండేవారేమో, తను తను డిఫెన్స్ చేసుకోలేకపోయారు. సంచాలకురాలుగా తనూజ గారు మాత్రం ఫెయిల్ అనే చెప్పుకోవచ్చు. ఏదైనప్పటికీ సుమన్ శెట్టి అవ్వలేదు, రీతు అయ్యారు, సంతోషమే. ఎందుకంటే రీతు ఎంతవరకు కెప్టెన్ అవ్వలేదు కాబట్టి రీతు అవ్వడం కూడా మనకు ఆనందమే. నేను రీతు అవ్వకూడదని కాదు, అక్కడ జరిగిన విషయాన్ని నేను వ్యక్తీకరిస్తున్నాను. సో ఇలాంటి సంచాలకత్వాలు ఉన్నాయని చెప్పేసి ఏదేమో కొత్త కంటెస్టెంట్లకి తీసుకొచ్చి ఇక్కడ ఆల్రెడీ ఉన్న వాళ్ళకి కెప్టెన్గా చేయడం కోసం మన bigg boss ప్రయత్నం చేస్తున్నారని నేను అనుకోవచ్చు. అందుకని కొత్త కంటెస్టెంట్లు వస్తున్నారు. అయితే ఈ కోణంలో నాకు తెల్లవారుసరికి అనుకోని ఈ bigg boss రివ్యూలు, bigg boss చూడాలి వీటిలోనే అయిపోయిందండి ఈ 3 మాసాల నుండి. మొత్తానికి ఏంటంటే కల్లో కూడా bigg boss, తిన్నప్పుడు bigg boss, పడుకున్నప్పుడు bigg boss, ఎప్పుడు చూసినా big బాసే big boss big boss తిరుగుతున్నా మైండ్లో. మార్నింగ్ వచ్చి ఒక కల వచ్చింది, bigg boss ఏదో టాస్క్ జరుగుతుందట. ఆ టాస్క్ వచ్చేసి దేవుడు దిగి వచ్చి మన ఎవరో డెమాన్కే ఆ టాస్క్ ఇచ్చారంట. డెమాన్ వచ్చేసి కెప్టెన్ అయిపోతున్నాడట, కెప్టెన్ టాస్క్లో ఉన్నాడు నాకు కల వచ్చింది. డెమాన్ కెప్టెన్ అంటే ఆల్రెడీ రెండుసార్లు డెమాన్ కెప్టెన్ అయ్యారు, మూడోసారి కూడా డెమాన్ కెప్టెన్ అంటే అఫ్కోర్స్ అవ్వకూడదని కాదు కానీ రెండుసార్లు అయ్యారు కదా. కానీ నేను మాత్రం టక్కన లేచి ఏంటి కళ అనుకున్నా. మొత్తానికి ఏంటంటే ఆ థాట్లో ఉన్నది ఆలాపన, ఆ థాట్లో ఉన్నాను కాబట్టి అలా కళ వచ్చింది. కానీ మొత్తం నేనైతే సంకల్పిస్తున్నాను ఏంటంటే భరణి గారు రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంతవరకు ఆ భరణి ఉన్న వ్యక్తుల్లో భరణి గారు కెప్టెన్ అవ్వలేదు. ఆ భరణి గారు కూడా కెప్టెన్ అయిపోతే, ఎందుకంటే భరణి గారు వాళ్ళ అమ్మాయి వచ్చి నువ్వు కెప్టెన్గా నిన్ను చూడాలి నాన్న అన్నారు. అమ్మాయి అన్నదని కాదు, మనం కూడా ఆంధ్ర తెలంగాణ ప్రజలు కూడాను భరణి గారిని అంటే అందరూ అభిమానిస్తున్నారు. ఆయన చెరుకు గడలో నలిగిపోతున్నారని అనుకుంటున్నాం. కానీ బట్ వాస్తవంలో చాలా మంచి వ్యక్తి. ఆయన కూడా మన కెప్టెన్గా చూస్తే ఒక పెద్ద మనిషిని, పెదరాయుడు లాంటి వ్యక్తిని కెప్టెన్గా చూడాలి, ఉంటే ఎలా ఉంటుంది అనేది కూడా ఒకటి ఉంది. ఆయన కెప్టెన్ అవడం వల్ల ఎవరికి నష్టం లేదు. బట్ ఆయన కెప్టెన్ అయితే ఒక పెద్దరికానికి మరొక ఆయనకు కూడా ఒక ఛాన్స్ వస్తుంది అనేది ఒక చిన్న ఆశ. అంతేగాని ఆయన వైపు నుండి ఈయన పిఆర్ అండి బాబు అని కింద కామెంట్లు పెడతారు కానీ పక్కన పెట్టేటవి. ఇక హద్దులు దాటిన అందరూ ముద్దుల వరకు వచ్చారండి. అంటే ఇక్కడ ముద్దులు అంటే ఏంటంటే ఈ నిన్న నామినేషన్కి వచ్చినప్పటికి సంజన, రీతు అబ్బో బార్డర్స్ దాటిపోయారు. మధ్యలోకి వచ్చేసి డెమాన్ వచ్చాడు. అదేవిధంగా డెమాన్ కళ్యాణ్ వారు హద్దులు దాటిపోయారు, మధ్యలోకి ఏమో రీతు వచ్చింది. ఇలా హద్దులు దాటిపోయిన వారు కొట్టుకునే వరకు వచ్చిన వాళ్ళు ఇక అంతేని ఇక కొట్టుకున్నారు, ఇక్కడ వీళ్ళు మాట్లాడుకుని ముఖాల్లో కూడా చూసుకోరు అనుకున్నాం. కట్ చేస్తే ఇమీడియట్గా అందరూ ఒకటైపోయారండి బాబు.
మొత్తం ఒకటైపోయి ఏకేకలు, పక్కపక్కలు నవ్వులు, జోకులు, కళ్యాణ్, డెమాను, రీతు అందరూ. ఒక్క సంజనా గారే ఓ పక్కన మూల కూర్చున్నారు. ఆమె పాపం డిస్టర్బెన్స్లో ఉన్నారు. ఆమె ఎంతసేపు ఆమె కూడా ఇటు వచ్చేస్తుంది, కానీ సంజన మాత్రం డిస్టర్బెన్స్లో ఉన్నారు. ఇంత అంత కాదు, బాగా డిస్టర్బెన్స్లో ఉన్నారు. కానీ మిగతా వాళ్ళందరూ మళ్ళీ కలిసిపోయారు. కలిసిపోయిన తర్వాత అంటారు సరదాగా అంటారు, సిగ్గు నీకు లేదా నాకు లేదా అన్నట్టు. మనం నాటుగా సామె చెప్తాం కదా, ఆలికైనా ఉండాలి సిగ్గు, మనకి చూసిన మనకైనా ఉండాలి, ఆడు కొట్టుకుని ఆలికైనా ఉండాలి అంటుంటారు చూసారు విలేజ్లో, అలా ఉంది. ఆఫ్ కోర్స్ ఇది సిగ్గులేనితనం అని కాదు, కానీ చాలా తప్పు అలా కదా. కలిసిపోవడం అనేది ఒప్పు, కలిసిపోవడమే కరెక్ట్. అక్కడ నామినేషన్లో ఒకరినొకరు అనుకుంటారు, తర్వాత స్పోర్టివ్ తీసుకుని కలిసిపోవాలి, అప్పుడే బాగుంటుంది. దాన్ని పట్టుకుని ఏం అనుకోకూడదు. కానీ ఏంటంటే ఆ విధంగా వాళ్ళందరూ కలిసిపోయారు. ఇది ఒక అద్భుతమైన వాతావరణం. అంటే మనకు అవకాశం వచ్చినప్పుడు, అవసరం వచ్చినప్పుడు ఒకరు ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకున్నా అది తీరిపోయిన తర్వాత, అది అయిపోయిన తర్వాత, ఆ క్షణం తర్వాత మళ్ళీ అందరూ కలిసిమెలిసి ఉండాలనే నిజంగా మనకు మంచి మెసేజ్ని ఇస్తున్నారండి. అందుకే అంటున్నాను, హద్దులు దాటిపోయిన ముద్దుల వరకు ఇక్కడ ముద్దులు పెట్టుకున్నాను కాదు, ముద్దు ముద్దుగా మాట్లాడుకుంటున్నారని నా ఉద్దేశం. ఇక ఈ వారం నామినేషన్స్ అయ్యాయి కదా, అందులో ఎలిమినేషన్ ఎవరు, ఎలిమినేట్ ఎవరు అవుతున్నారు? 8 మంది ఉన్నారు ఎలిమినేషన్లో. భరణి గారు అవ్వకపోవచ్చు, ఎమాన్యుల్ అవరు, కళ్యాణ్ అవరు, డెమాన్ ఏమో చెప్పలేం. దివ్య సేమ్, ఆమె ఈ వారం ఎలిమినేషన్ అయిపోయిన వ్యక్తి ఉన్నారు కాబట్టి ఈ వారం ఎలిమినేట్ చేయొచ్చు. కానీ ఈ వారం ఆమె పర్ఫార్మెన్స్ చాలా బాగున్నట్లయితే మాత్రం ఆమెని డిఫరెంట్గా ఉంచుతారు. సుమన్ శెట్టి లాగారండి బాబు బరిలోకి, ఆయన ఎందుకు లాగారో తెలియదు, ఆయన కూడా ఎలిమినేషన్లో ఉండాలని కావాలి. ఆఖరి మినిట్లో ఎవరు లేకపోతే ఆయన పంపించేద్దామనే ప్లాన్ ఏంటో మరి. అఫ్ కోర్స్ bigg boss అయితే అలా ప్లాన్ చేయరు, రూమ్ వాళ్ళు అనుకుంటున్నారు. ఇక తనూజ గారు ఆమె ఎలిమినేషన్ నామినేషన్ ఉంటే అంటే ఇంకా అక్కడ ఆమె డెఫినెట్గా ఆమె టాప్ 1కి వెళ్ళిపోతుంది, ఇంకా no doubt at all, no doubt అని చెప్పండి బాబు, ఏదో ఇది అనుకుంటారు మీరు, నెగిటివ్ అనుకుంటారు. ఇక సంజనా గారు కూడా మొన్న ఎలిమినేషన్ వరకు వెళ్ళారు కాబట్టి ఆమెకు ఛాన్స్ ఉంది. రీతు గారు లేరు కాబట్టి ఏ గొడవ లేదు. మొత్తానికి 8 మందిలోని ఎవరు నామినేషన్ ఎవరు ఎలిమినేషన్ అవుతారనే విషయాన్ని మీరు గెస్ట్ చేసి కింద మీరు కామెంట్ రూపంలో రాయండి. మా పోల్ కూడా ఇప్పుడు వస్తుంది, మా పోల్ కూడా మీరు ఉపయోగించండి. సో ఎలా ఉంటుంది ఏంటి అనేది మనం కాలం నిర్ణయిస్తుంది. అంతకుముందు మనం చెప్దాం, డిస్కస్ చేసి చెప్పేద్దాం. ఇక భరణి గారి ఫ్యామిలీ తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు. భరణి గారి కన్న కూతురు నుండి భరణి గారిని కన్న తల్లి వరకు మనం చూసాము. కూతురు గారు వచ్చేసి హౌస్ లోకి వచ్చారు, తల్లి గారు స్టేజ్ మీదకి వచ్చారు, ఇక తన గురువు కూడా స్టేజ్ మీదకి వచ్చారు. మొత్తానికి భరణి గారి ఫ్యామిలీని మనం చూసాము, మరి శ్రేయోభిలాషం చూసాము. ఈ భరణి గారి ఫ్యామిలీ తెలుసుకోవలసిన మరియు తెలుసుకున్నాక గుర్తించవలసిన నిజాలు ఇందులో ఉన్నాయండి. ఏంటంటే దివ్య గారు పాపం బాధపడుతున్నప్పుడు చూసి, ఆ దివ్య గారి మీద మనకేం ప్రేమ జాలి ఇవేం కాదు, వాస్తవం చెప్పాలంటే నా ప్రేమను అర్థం చేసుకోలేకపోతున్నారే మీ ఇంటి వాళ్ళు, నేను చూపిస్తున్న ఎఫెక్షన్ అర్థం చేసుకోలేకపోతున్నారే, ఎందుకు ఇలా పోర్ట్రేట్ అవుతుంది, నన్ను ఎందుకు ఇలా తప్పుదోవ పట్టిస్తున్నాను, నా పాపం బాధపడుతుంటే జాలేసిందండి. ఇది నేను ఒక్కడైన మాట కాదు, the great reviewers కూడాను, నాకన్నా ఈ రివ్యూలో సీనియారిటీలో ఉన్న వాళ్ళు కూడా చెప్పిన మాట ఏంటంటే, దివ్యాన్ని చూస్తుంటే చాలా జాలేస్తుందండి. ఎందుకంటే ఆమె నిజంగా ఆమెది దొంగ ప్రేమ కాదు, వాస్తవం. అంటే మిగతా వాళ్ళతో దొంగ ప్రేమ అని నేను చెప్పట్లేదండి, తప్పుగా అర్థం చేసుకోవద్దు. దివ్య గారిది మాత్రం దొంగ ప్రేమ కాదు. ఎందుకు అంటే భరణి గారికి ఫ్యామిలీకి నేను చెప్తున్నాను, ఆ అమ్మగారు భరణి గారు వాళ్ళ కూతురు గారికి నేను చెప్తుంది ఏంటంటే, భరణి గారికి ఏ కష్టం వచ్చినా, ఎటువంటి బాధ వచ్చినా, భరణి గారికి నొప్పి కలిగినా, భరణి గారికి ఒక ఆకలి వేసిన ఏదైనా సరే దగ్గరుండి తన సొంత మనిషిలాగా, తన డాక్టర్ అయినప్పటికీ ఒక నర్సులా చూసుకుంటున్నారు. ఒక డాక్టర్గా ఉన్నావి ఒక నర్సులా ట్రీట్మెంట్ ఇస్తుంది. ఆమె తాలూకా నర్సింగ్ అండ్ కేరింగ్ అనేది ఎంత చక్కగా ఉందంటే దివ్యది. కాకపోతే ఆమె ప్రేమ రాక్షస ప్రేమ అయిపోయిందని ఒక గ్రేట్ రివ్యూవర్ వర్ణించారు. వాస్తవం. ఆ రాక్షస ప్రేమ అంటే అతి ప్రేమ అయిపోయింది అంటున్నారు. కానీ ఏంటంటే, కానీ ఒక ప్రేమ అనేది ఒకటి ఉంది కదండి. ఎవరు ఇప్పుడు భరణి గారికి ఎటువంటి బాధ వచ్చినా ఎవరు పరిగెట్టి వస్తున్నారు? భరణి గారికి దెబ్బలు తగిలించిన వాళ్ళే తప్పితేను, భరణి గారి దెబ్బకు మందు రాసేవాళ్ళు ఎవరు రావట్లేదు. దూరం నుండి అయ్యయ్యో అని ఇలాంటి సింపతీలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఎవరు ఆట ఆడది అని అంటున్నారు. కానీ ఇక్కడ భరణి గారే గెలవాలని, భరణి గారు గెలవడం కోసం ఎవరు ఉండాలి, భరణి గారు గెలవడం కోసం ఎవరు వెళ్ళిపోవాలి అనేది కూడా ఈమె ఆలోచిస్తుంది. తన ఆట కోసం తను ఆలోచించట్లేదు, భరణి గారి కోసం ఆలోచిస్తుంది, భరణి గారు ఆరోగ్యం కోసం ఆలోచిస్తుంది. కాబట్టి ఏంటంటే దివ్య ప్రేమ ఇప్పుడు ఏంటంటే మిగతా వాళ్ళు అందులో ఉండేవాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ భరణి గారిని కలవచ్చు, కలవకపోవచ్చు, ప్రేమించవచ్చు, ప్రేమించకపోవచ్చు. కానీ దివ్య బయటికి వెళ్ళా కూడాను ఆమె అదే ప్రేమను చూపిస్తుందని మాత్రం ఖచ్చితంగా చెప్పగలమండి. వాస్తవం. ఇది నేనొక్కడని మాట కాదు, మిగతా రివ్యూవర్స్ కూడా చాలామంది అంటున్నారు. ఎందుకంటే కనిపిస్తుంది ఆమెకి ఒకటి చిన్న జలసీ అని లోపల ఉంది, అది చిన్న పిల్లతనం. ఎందుకంటే ఆమె ఎవరి మీద జలసీ పడుతుందో ఆ వ్యక్తి కన్నా ఓ 10 సంవత్సరాలు ఎంతో చిన్న ఉంటుంది ఈ అమ్మాయి. ఇంకా మెచ్యూరిటీ లెవెల్స్ బాగా ఉన్నప్పటికీ మరికొంత మెచ్యూరిటీ లెవెల్స్ రావాలి ఈ అమ్మాయికి. సో అలాగని చెప్పి ఎదుటి వాళ్ళు నేను ఎవరు అంటలేదు, కానీ ఈ అమ్మాయి మాత్రం నిజమైన ప్రేమను చూపిస్తుంది. ఆ ప్రేమలో ఎప్పుడు కూడా అధికారం ఉంటుందండి. కమాండ్ లెవెల్స్ అనేది ఏంటంటే ప్రేమ ఎక్కువైపోతే కమాండ్కి వెళ్ళిపోతుంది. ఇది వాస్తవం, ఇది గుర్తించి, ఇది సైకలాజికల్ థింగ్ అండి, ఇది సైకలాజికల్ థింగ్. ప్లీజ్ ఏ సైకాలజిస్ట్కి అడగండి. ఎక్కువ ప్రేమ పెరిగిపోయినప్పుడు ఆ వ్యక్తి మీద కమాండ్ పెరిగిపోతుంది. ఆ కమాండ్ పెరిగిపోయే లెవెల్ వరకు ఈ ప్రేమ పెరిగిపోయింది. ఇది గుర్తించాలి. ఇది 100% యాజ్ అ సోషియాలజిస్ట్గా నేను చెప్తున్నాను. కమాండ్ పెరిగితే, ప్రేమ పెరిగితే కమాండ్ పెరుగుతుంది. ఆ విధంగా ఏంటంటే ఈమె చూపించిన ఎఫెక్షన్ అనేది ఎక్కడో తారా స్థాయిలో ఉందండి. అందుకనే పాపం ఆ విషయాన్ని ఫ్యామిలీ కూడా గుర్తించాలి. సరే, ఈమె ఉంటుందా వెళ్ళిపోతుందా, ఉంచుదామా ఎలిమినేట్ చేద్దామా తర్వాత విషయం. ఈమె దొంగ ప్రేమ అయితే కాదు. ఎందుకంటే ఇక్కడ చూపించిన ప్రతి ప్రేమ ఆమెది సత్యం, ఆమె చూపించిన ప్రతి నిత్యమైన ప్రేమ కూడా సత్యం. ఇదండి. సో ఏదైనప్పటికీ ఇదండి ఈరోజు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ నేను మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి PEMSTV. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని గట్టిగా కొట్టేయండి.